ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పూజా మందిరంలో రకరకాలుగా అలంకారం చేసుకుంటూ ఉంటారు, రకరకాల ప్రసాదం పెడుతూ ఉంటారు. మీరు శివుణ్ణి పూజించినా, రాముణ్ణి పూజించినా, అమ్మవారిని పూజించినా, ఎవరిని పూజించినా మీరు చేసే పూజ మహా అద్భుతంగా ఉండాలి అని అన్నా, మీరు చేసే పూజకి అంత ప్రతిఫలం ఉండాలి అని మీరు అనుకున్నా, మీకు వీలున్నప్పుడు ఫలానా తిథి ఫలానా రోజు ఫలానా అని కాకుండా మీకు వీలున్నప్పుడల్లా మీ పూజా మందిరంలో మీరు పొద్దున్నే పూజ చేస్తున్నప్పుడు మీరు ఒక చెరుకు గడ మీ ఇంటి పూజా మందిరంలో పెట్టి మీరు పూజ చేయండి. మహా అద్భుతం. కాంచీపుర కామాక్షి అమ్మవారి దగ్గర కూడా ఓ చెరుకు గడ పట్టుకో ఉంటుంది అమ్మవారు. అమ్మవారి దగ్గర ఓ చెరుకు గడ ఆమె చేతిలో ఉంటుంది. ఇన్ని ఉండంగా ఒక చెరుకు గడ ఎందుకు అమ్మవారి దగ్గర పెట్టారు అని అనగా, చెరుకు గడ దాన్ని నువ్వు కత్తితో నరికినా తీయగానే ఉంటుంది, గానుగులో పెట్టి తిప్పినా తీయగానే ఉంటుంది, మనం నోట్లో పెట్టుకొని తిన్నా తీయగానే ఉంటుంది. నువ్వు ఆ గడని ఎలా తిన్నా, ఎలా ఉపయోగించినా, ఎలా చేసినా, ఆ రసం తీసినా, తిన్నా, నమిలినా, ఏం చేసినా తీయగానే ఉంటుంది. అంటే దాని అర్థం అమ్మవారి చేతిలో చెరుకు గడ ఎందుకుంది అని అంటే నీ భవిష్యత్తు కూడా అంతే తీయగా ఉంటుంది అని అర్థం. మనం అమ్మవారికి పూజ చేస్తే ఆమె చేతిలో చెరుకు గడ ఎంత తీయగా ఉంటుందో మన జీవితం కూడా అంతే తీయగా ఉంటుంది అని అమ్మవారు మనకు చెప్తున్నారు. కనుక ఫలానా తిథి రోజు కానీ ఫలానా రోజు కానీ ఇది అని ఎలాంటి సందేహము మీకు వలదు. ఏ రోజైనా సరే మీకు అవకాశం ఉంటే, మీకు చెరుకు గడ దొరికితే, అది బెల్లం చెరుకు కావచ్చు, చక్కెర చెరుకు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు రాత్రి ఒకరోజు ముందుగా చెరుకు గడ తెచ్చి పెట్టుకొని మీ ఇంట్లో మీరు పొద్దున్నే పూజ చేస్తున్నప్పుడు అమ్మవారికి ఆ చెరుకు గడ పెట్టి పుష్ప అలంకారం చేసి మీరు అమ్మవారికి హారతి ఇస్తే అమ్మవారు మీకు ఇచ్చే ఫలితం మీరు ఊహించలేనిది. చాలామంది దీపావళి రోజు, సంక్రాంతి రోజు, కొన్ని కొన్ని తిథుల రోజు మాత్రమే చెరుకు గడ పెడుతూ ఉంటారు ఖచ్చితంగా. అంటే కొన్ని తిథుల రోజు ఖచ్చితంగా పెట్టాలి, అందులో సంక్రాంతి, దీపావళి కొన్ని ఉంటాయి. అలాగే కాకుండా మీకు అవకాశం ఎప్పుడున్నా మీ పూజా మందిరంలో అమ్మవారికి చెరుకు గడబెట్టి మీరు పూజ చేస్తే దాని ఫలితం మీరు వెలకట్టలేనిది. ఆ చెరుకు గడ ఎంత తీయగా ఉంటుందో మీ కుటుంబం కూడా అంతే తీయగా ఉంటుంది అని దాని అర్థం. కనుక అవకాశం ఉన్నవారు మీ పూజా మందిరంలో చెరుకు గడబెట్టి పూజ చేయండి. అమ్మవారు ఇచ్చే ఫలితాన్ని మీరు పొందండి. కృష్ణ.